ఫ్రెండ్స్, మనం చేసేది ఏంటంటే ఇప్పుడు ఆనియన్స్ తీసుకున్నాం. ఆనియన్స్ ఎలా కట్ చేస్తున్నాం చూడండి మీరే, చూడండి. అంటే ఏంటో ఆ వీడియో గురించి అలా చేసాం మేము. ఆనియన్ అంటాను, భలే ఉంది చేస్తుంటే. కాకపోతే ఏంటంటే ఇది ల్యాండ్స్కేప్లో తీయకుండా మా కెమెరామెన్ ఇట్లా తీశాడు. వాళ్ళు ఎవరో కాదు, శ్రీవల్లే మా కెమెరామెన్. ఆనియన్స్ కట్ చేస్తున్నాము. ఆనియన్స్ అయిపోగానే తర్వాత ఎలా కట్ చేస్తున్నాం చూసారా? ప్రాక్టీస్, బ్యాచిలర్ టైంలో కట్ చేస్తుంటే మీ ఇప్పుడు అదే ప్రాక్టీస్ అయిపోయింది. అది అలా అనాలి కట్ చేసిన తర్వాత. తర్వాత మొత్తానికైతే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాము. ఉల్లిపాయలు ఏదో నాకు వచ్చిన స్టైల్లో కట్ చేయడం చేసా. చూడండి మన స్టైల్ ఒక రకంగా ఉంటుంది. అది టక్ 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 అట్లా కట్ అయిపోయాయి. అది ముందే పొట్టు తీసుకొని పెట్టుకుందాం అనుకున్నా, కానీ పొట్టు తీసుకోకుండానే ఇక వీడియో లెంత్ అయిపోతుంది. ఆ పొట్టు తీసేది కూడా వీడియో తీసింది మా కెమెరామెన్. అయిపోయింది. అది అలా అనాలి. అయిపోయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసాక అయిపోయినాక అట్లా అనాలి. ఇప్పుడు వస్తే త్రీ చిల్లీస్ తీసుకున్నాం, అంటే మూడు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు అంటాం. అట్లా సన్నగా మెల్లిగా మూడు మిరపకాయలు కట్ చేసేసుకొని మా కెమెరామెన్ మనకి జూమ్లు అవి వేస్తూ ఉంటాడు. ఆడెవడో కాదు, మా కెమెరామెన్ వచ్చేసి Srivalli. She is a very good talented. ఏమైనా చెయ్యాలన్నా కానీ చెప్తుంది, ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని. సపక్ అయిపోయాయి గ్రీన్ చిల్లీ. అది మిడిల్కి కట్ చేసేస్తున్నాను. అది కొంచెం యాక్టింగ్ ఎక్కువ ఉంటుంది అక్కడ. అయిపోయింది. ఇప్పుడు మనం రైస్ తీసుకుంటున్నాము ఒక బౌల్లోకి. బౌల్లోకి రైస్ తీసేసుకొని ఫస్ట్ కొలుతున్నాం అన్నట్టు మనం, అంటే ఎన్ని వేస్తున్నాము అనేది, వాటర్ వేయడానికి మనకి ఎంత వేస్తున్నాం అనేది కొలుస్తున్నాము. ఒక బౌల్ తీసుకొని తర్వాత ఇంకొక హాఫ్ బౌల్ తీసుకున్నాము. అది అట్లా స్టైల్గా పోయమని చెప్పింది మా కెమెరామెన్. అట్లా అనాలంట మా కెమెరామెన్ చెప్పారు. ఇంకొక హాఫ్ తీసుకుంటున్నాను. ఓకే, మొత్తం వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను రైస్. తర్వాత ఇప్పుడు వెళ్ళి కడుక్కుందాం రైస్. ఓకేనా? రైస్ కడగాలి ఇప్పుడు. కమాన్, కడిగేస్తున్నాం ఇప్పుడు మనం రైస్. ఓకే, కడిగి అట్లా పక్కన ఉంచుకోవాలి. ఎందుకంటే మనము బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నాక, ఇంతకీ ఇది ఏం బిర్యానీ అనుకుంటున్నారు మీరు? అదే సస్పెన్స్. నేను ఏం బిర్యానీ చేసిందంటే సస్పెన్స్ ఏముందిలే దాంట్లో. అట్లా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటి, ఇదే. ఇప్పుడు మనకు కావాల్సింది మెయిన్ ఇదే. అది చిరగట్లేదు, అది అది వాటర్ వాటర్ ఉన్నందుకు అది కొద్దిగా ఇబ్బంది పెట్టింది నన్ను కవర్. అది అయినా కట్ అవ్వట్లేదు. మా కెమెరామెన్ని దూరం పోవని చెప్పిన అప్పుడే దూరం వెళ్ళింది. మళ్ళీ అది కట్ కాగానే దగ్గరకు వచ్చి తీస్తుంది. ఆ కవర్ అటు పడేసా, పడేయలేనా? ఓకే, పడేసిన అనుకుని పడేసిన అని చెప్పిన. అదే పన్నీర్ మనం చేసి చేయబోయే బిర్యానీ పనీర్ బిర్యానీ. ఓకే, అట్లా స్లైసెస్ కట్ చేసేసుకోవాలి. ఓకే ఓకే, అది పద్ధతిగా కట్ చేస్తున్నాను. ఓకే, అడ్డమైపోయింది. ఇప్పుడు పొడవులో కట్ చేస్తున్నాం ఇక. టపక్ టపక్. అమ్మ అగ్గో వచ్చాడ్రా ఒక్కడు మధ్యలో, ఆడే మా కెమెరామెన్. మా కెమెరామెన్ కూడా పన్నీర్ కట్ చేస్తా కట్ చేస్తా అంటే నేను చెప్పాను, సర్లేరా నువ్వు ఒకటి కట్ చేయరా అని చెప్పాను. వాడు ఎట్లా కట్ చేస్తాడో మీరు చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వన్ టర్న్ వచ్చేసాడు. వాడే మా కెమెరామెన్. ఇప్పుడు ఎంతో కష్టపడుతుందో చూడండి పన్నీర్ కట్ చేయడానికి. వా వా వావ్, కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్లైసెస్ కమాన్. అంటే అందరూ స్క్వేర్ షేప్లో వేసుకుంటారు, కానీ మేము రెక్టాంగిల్ షేప్లో చేసాం పన్నీర్ని.
ఓకే ఓకే కెమెరామెన్ మామూలు కెమెరామెన్ కాదు, చూసారు కదా, వీడే మా కెమెరామెన్. ఓకే, కటింగ్ అయిపోయింది. తర్వాత టమాటో టమాటో చెప్పడానికి నాకు చాలా సిగ్గు అనిపించింది, ఏంటో టమాటో అనుకుంటూ అటు చూసుకుంటూ ఇటు చెప్పాను. ఓకే, టమాటో కటింగ్ టక్ టక్ చిన్నగా కట్ చేసాను టమాటో. చూడండి చూడండి, ఇంకా చిన్న కట్ చేస్తా అని చెప్తున్నాను అక్కడ. అట్లా చిన్నగా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి బిర్యానీలో మనకి టమాటా ఎక్కడ కూడా కనిపించకుండా మెల్ట్ అయిపోతుంది దాంట్లో, మంచిగా కరిగిపోతుంది మంచిగా. అందుకని అట్లా అంత చిన్న కట్ చేసాము మేము. అట్లా అట్లా అనాలి. ఇప్పుడు మనం ఫస్ట్ కట్ చేసుకున్న పన్నీర్ని ఏం చేయాలంటే ముందుగా అక్కడికి తీసుకెళ్ళి స్టవ్ అంటించి నూనెలో వేయించుకోవాలి. అది బాగా కాదు, చూడండి నేను ఎలా వేయిస్తున్నానో అలానే వేయించాలి, ఓకేనా? లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించాలి. ఇది మాత్రం నేనే తీసుకున్నా, అప్పుడు మా కెమెరామెన్ కొద్దిగా బిజీగా ఉండే. ఓకే ఓకే అవుతుంది. అందులో ఎన్ని పడితే అన్ని వేసాను. తర్వాత లైట్గా కొంచెం బ్రౌనిష్ వచ్చింది చూసారా, కొంచెం బ్రౌనిష్ వస్తుంది. బ్రౌనిష్ రాగానే అవన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నాను నేను. అది లైట్గా బ్రౌనిష్ వచ్చింది, ఇక్కడ తీసేస్తున్నాను, ఓకేనా? అవి మనకి అలవాటు లేని పని, కొంచెం తొందర తొందర తీయలేకపోయినా అది నేను. మళ్ళీ ఇంకో ఇంకొకసారి వేసా, మిగిలినవన్నీ వేసేసా. ఇప్పుడు ఇవి ఫస్ట్ తీసినవి, ఈ సెకండ్వి అవుతున్నాయి. ఓకే, స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి, మరీ హై పెట్టుకోవద్దు, అవి మాడిపోతాయి. సో మనకు అందులో కావాల్సినవన్నీ మసాలాలు, ఆ పుల్లలు అవన్నీ బగరాకు లేకుండే, బగరాకు ఉంటే ఇంకా మంచిగా ఉండే, కానీ ఇంట్లో బగరాకు అవైలబుల్ లేకుండే. సో ఇవే ఇవి ఉండే, వీటితోనే మనము చేయడం జరిగింది. స్టవ్ అంటిద్దామంటే నాకు స్టవ్ అంటడం రావట్లేదు, స్టవ్ అంటుకోలేదు అప్పుడు ఆ టైంలో. కెమెరాకి అడ్డంగా ఉండేసి స్టవ్ అంటించా. తర్వాత అది గిన్నె పెట్టేసి ఫస్ట్ నెయ్యి వేసిన ఒక టూ స్పూన్స్, చూడండి వన్ టూ టూ స్పూన్స్ నెయ్యి. తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసా. అంటే మన ఇష్టము, మా పిల్లలు ఎక్కువ నెయ్యి తినరని నేను అది టూ స్పూన్సే వాడాను. వాళ్ళు ఎక్కువ తినరు నెయ్యి, అందుకని ఒక టూ స్పూన్స్ నెయ్యి, ఒక టూ స్పూన్స్ ఆయిల్. మీ ఇంట్లో ఏ ఆయిల్ వాడితే ఆయిల్ అంతే. అట్లా పక్కన పెట్టుకొని ఫస్ట్ కొంచెం జీలకర్ర వేసినాం. తర్వాత మన మసాలాలు అవన్నీ పుల్లలు అవన్నీ వేసేసినాం. అది అతుక్కుంటుంది పడనన్నది, అది పడేసాం మొత్తానికైతే. కలిపి లైట్గా కెమెరా అటు ఇటు పోతుంది, ఎందుకంటే మన సెల్ఫ్ వీడియో కాబట్టి. మా కెమెరామెన్ అప్పుడు బిజీగా ఉండే. ఇప్పుడు ఉల్లిపాయలు మిరపకాయలు కలిపేసేసి కలుపుకోవాలి. ఓకే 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 కలుపుతున్నారా? కలిపేసిన తర్వాత దాంట్లో కావాల్సినవి అదే తీసాం. అల్లం వేసాం కొంచెం, అంటే సరిపడంత అల్లము. నాకైతే ఒక స్పూన్ ఇంకా కొంచెం లైట్గా వేయాలని అనిపించింది, అది వేసా. కానీ అది అడుగంటుతుంది. అడుగంటుడు అంటే మీన్స్ అది కింద అతుక్కున్నట్టు, మన గిన్నెకి అతుక్కున్నట్టు అవుతుంది. వెంట వెంటనే కడుక్కోవాలి కలుపుకోవాలి అల్లము మంచిగా కలిపి ఒకసారి కాసేపు కథం మూత పెట్టేసి కాసేపు వదిలేసి తర్వాత మళ్ళీ తీసి దాంట్లో ఒక్కసారి కలిపి అతుక్కుంది చూసారా? నేను అన్నా కదా అది అల్లం వేస్తే కొద్దిగా గిన్నెకి అతుక్కుంటుంది. టమాటాలు వేసిన ఇప్పుడు అతుక్కున్నదంతా పోతుంది టమాటాలు వేస్తే, ఎందుకంటే టమాటాల నుంచి కొంచెం కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోని కింద అతుక్కున్నది కూడా వెళ్ళిపోతుంది. సో కాసేపు అట్లా ఉంచేసి కలిపి కలుపు కలుపు కలుపుతూనే ఉండు. కొత్తిమీర కొత్తిమీర అలానే పుదీనా కూడా ఉంది, మీకు అప్పుడు కట్ చేసేటప్పుడు చూపించలేను. చెప్పాను కదా మా కెమెరామెన్ చాలా బిజీగా ఉండే అని. అది అతుక్కుంటుంది చూసారా? కాసేపు అయితే అదే ఫ్రీగా అయిపోతుంది. ఎందుకు అంటే టమాటో దాంట్లో బాయిల్ అవుతుంది, లైట్ లైట్గా వాటర్ వస్తుంది, అప్పుడు ఆ కిందిది కూడా అతుక్కోవడం అనేది జరగదు ఇక. ఇటు కారం లైట్గా కారం వేసినాము, సరిపడంత కారం వేయాలి. కారం తర్వాత ఇప్పుడు వేసేది ఉప్పు, సాల్ట్ సాల్ట్ వేసినాము ఒక స్పూను. పసుపు పసుపు ఎంత పడుతుందో అంతే, అంటే మరీ ఎక్కువైతే పచ్చగా కనిపిస్తుంది అన్నం బిర్యానీ. పసుపు లైట్గా వేసినాము. అందులో మన ధనియాల పొడి, మసాలా పొడి అంటాము, అది ఒక స్పూన్, అదొక స్పూన్ వేసినాము. తర్వాత ఒకసారి అంతా ఒకసారి మిక్స్ కొడదాం, మిక్స్ కొడదాం, మిక్స్ మిక్స్ అదే అతుక్కుంది అసలు, అది వెళ్తాను లేదు అది. కానీ అయినా మనం ఊరుకుంటాము. దాన్ని ఎట్లా తీస్తున్నామో చూడండి ఇక మనం టక్ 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 అని. ఇది ఒకసారి ఇప్పుడు తీసామనుకోండి అట్లా కిందికించి, ఇప్పుడు మళ్ళీ అతుక్కోదు. ఆ టమాటా నుంచి వాటర్ వస్తుంది మెల్లిమెల్లిగా. ముందు ఇంతకుముందు మనం ఫస్ట్ బియ్యం నానబెట్టుకున్నాం కదా బగారా అన్నది, అది తీసి వాటర్ ఆన్ చేసి ఇందులో వేసేసుకున్నాం. మొత్తం వేసిన తర్వాత ఒక్కసారి ఇట్లా లైట్గా కలిపి కలిపిన తర్వాత వాటర్ మనకి ఎన్ని కావాలి అనేది వాటర్ ఇవి వేసినాము. అవే మన మెయిన్ పన్నీర్, మనం వేయించుకున్న పన్నీర్ పక్కకి పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లోనే బియ్యంలోనే కలిపేసి తర్వాత కావాల్సినన్ని వాటరు, ఇప్పుడు కావాల్సినన్ని వాటర్ వేసుకుంటున్నాం. ఫస్ట్ ఒక బౌల్ అంటే ఇప్పుడు రెండు, ఇంకొకటి వేస్తాం మూడు, మొత్తం మూడు మనం, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల వాటర్ వేసుకున్నాం. కానీ మూడు గ్లాసుల వాటరు యాక్చువల్లీ మూడు గంటల మూడు గ్లాసుల వాటర్ అవసరం లేదు దానికి. మూడు రెండు రెండు గ్లాసుల నర సరిపోతుందేమో అని అనుకున్నాను నేను, కానీ మూడు గ్లాసులు వేసినాము. మూత పెట్టరాలేదు మనకి, ఎందుకంటే మనం కిచెన్లో తక్కువ తినుడు ఎక్కువ ఉంటుంది మనది. అది మన స్టైల్. ఇది ఫస్ట్ టైం మనం బిర్యానీ చేసుడు, అందుకంటే అందుకని ఇవన్నీ ఎక్స్ట్రాలు చేస్తున్నాం అక్కడ మనం. అయిపోయింది, ఒక టూ విజిల్స్ వచ్చింది. కాకపోతే మీకు ఆ ఫస్ట్ విజిల్ చూపించలేకపోయినా సెకండ్ విజిల్ చేసేసినాము. అంతా హెయిర్ తీసేసిన తర్వాతనే ఆ ఆ మూత అనేది ఓపెన్ చేయాలి, మొత్తం హెయిర్ పోయిన తర్వాతనే, ఓకేనా? లేదంటే మొత్తం పైకి అంపుతుంది, అది ముఖం మీద పడ్డది అనుకోండి స్కిన్ ఊడిపోతుంది. సో అందుకే ఎప్పుడైనా కుక్కర్లో మొత్తం ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాతనే ఓపెన్ చేయాలి. మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఇదే పనీర్ బిర్యానీ. పనీర్ బిర్యానీ అరే పొగలు వస్తుంటే అప్పటికే నాకు ఇక ఇట్లా ఆకలి వేస్తుంది, తిందాం తిందాం తిందామని మా వాళ్ళని అందరినీ కూకుండా పెట్టేసిన. ఇక ఇవంతా చేసేసినాం కాబట్టి ఆ ఎక్సైటింగ్లో పెరుగు పచ్చడి చేసుడు మర్చిపోయినా మర్చిపోయినాం పెరుగు పచ్చడి. కానీ నాకు ఇట్లా వెజ్ దాంట్లో ఓన్లీ కారం వేసుకొని తింటే వేడి వేడి ఇట్లా బిర్యానీలా కారం వేసుకొని తింటే ఇట్లా నాకైతే నచ్చుతుంది, అందరికీ నచ్చాలని లేదు. వేడి వేడి బిర్యానీలా కారం వేసుకొని తింటే ఒక ఒక ముద్ద ఆల్రెడీ కారం వేసుకొని కలుపుకొని తింటున్నా పక్కకి. అంటే మొన్ననే పెట్టిన కారం ఉండే కాకరకాయ కారం, ఆ కారం వేసుకొని ఆల్రెడీ తిన్నా. అబ్బా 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 నాకైతే నా అంటే నా వంట నాకే కాబట్టి నాకు నచ్చింది, చాలా సూపర్ అనిపించింది నాకైతే.